బాబాయ్య, నాకు 10 రూపాయలు ధర్మం చేయండి బాబాయ్య అని చెప్పేసి దీనంగా అడుక్కుంటుంటాడు అనమాట. అది చూసి పెద్ద మనిషికి గుండె కరిగిపోతుంది. అబ్బా పాపము అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి ఇయ్యబోతు 10 రూపాయలు ఇయ్యబోతు ఆ పెద్ద మనిషిని పరిశీలనగా చూసేసరికి అతను ఒక చెక్కపెట్ట మీద కూర్చొని ఉంటాడు అనమాట. కూర్చొని అడుక్కుంటుంటాడు. ఏంట్రా బాబు నువ్వు ఆ చెక్కపెట్టలో ఏముంది అని అడుగుతాడు. అంటే ఏమో బాబాయ్య నాకు తెలియదు, మా తాత వాళ్ళ తాత ఇదే చెక్కపెట్ట మీద కూర్చొని అడుక్కున్నాడు. ఆ తర్వాత మా తాత అడుక్కున్నాడు. ఆ తర్వాత మా తాత వారసత్వంగా మా నాన్నకి ఇస్తే మా నాన్న వారసత్వంగా నాకు ఇచ్చాడు. అందరు ఈ చెక్కపెట్ట మీదనే కూర్చొని అడుక్కున్నారు బాబాయ్య వాళ్ళ జీవితాంతము. నేను కూడా అట్లనే అడుక్కుంటున్నా, కాబట్టి ధర్మం చేయండి బాబాయ్య. అయిపోయింది కదా, 10 రూపాయలు ఇచ్చాడు కదా, మళ్ళీ అనవసరంగా కస్టమర్ వేస్ట్ అవుతాడని మళ్ళీ వేరే వాళ్ళని అడుక్కుంటున్నాడు. అలా అడుక్కుంటుండేసరికి పెద్ద మనిషికి అసలు ఆ చెక్కపెట్టలు ఏముందో చూడాలని కుతూహలం కలిగి, బాబు ఒకసారి లేస్తావా ఈ చెక్కపెట్టను ఓపెన్ చేద్దామని అంటే, వద్దు బాబాయ్య, మా తాత వాళ్ళ తాత కూడా ఓపెన్ చేయలే, నేను ఓపెన్ చేస్తే ఏమైతుందో ఏమో, వద్దు వద్దు బాబాయ్య, ఇది ఊరికే కూర్చోడానికి ఇచ్చారంటే నేను కూర్చొని అడుక్కుంటున్నా అంతే అని చెప్తాడు. కాదులేరా బాబు ఒకసారి దిగురా అని చెప్పి బలవంతంగా వాడిని ఒప్పించి దింపి కష్టపడి దాన్ని ఓపెన్ చేద్దామంటే అన్ని తుప్పు పట్టిపోయి ఉంటాడు. సరే ఎలాగోలాగా కష్టపడి ఆ చెక్కపెట్టను ఓపెన్ చేసి చూస్తే దాని నిండా దగదగలాడుతూ వజ్రాలు, వైడూర్యాలు, ఆ బంగారము, ఇంకా మొత్తం అసలు సకల సంపదలన్నీ దాంట్లోనే ఉంటాయి అనమాట. అంటే అబండెంట్ సంపదను దాంట్లో పెట్టుకొని దాని మీదనే కూర్చొని వాడు తరతరాల నుంచి అడుక్కుంటున్నాడు. అంటే మన పని కూడా అంతే కదా, మన లోపల ఆ సంపదన అంతా పెట్టుకొని, ఆనందాన్ని మన లోపల, ఎవ్రీథింగ్ మన లోపల పెట్టుకొని ఎప్పుడు ముష్టి అడుక్కోవడం ఏంటి, మనము ఎందుకు అడుక్కోవాలి మన ముష్టి అన్న సంగతి మనకు తెలిసినప్పుడు ఎక్స్పెక్టేషన్స్ అనేది ఉండొద్దు అన్నమాట, ఉండవు మనకు. Expectation always leads to pain, expectations always leads to wounds అన్నమాట. సో అది తెలుసుకో, ఎందుకంటే మన